ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో గరుడ పంచమి యొక్క విశిష్టత, గరుత్మంతుని యొక్క జననం, ఆయన యొక్క విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కశ్యప ప్రజాపతికి వినత, కద్రువ అనే ఇద్దరు భార్యలు ఉండేవారు. కశ్యప ప్రజాపతి చేసిన పుత్రకామేష్టి యాగం వల్ల వినతకి గరుత్మంతుడు జన్మించగా, కద్రువ కడుపున సర్పజాతి జన్మించింది. అందువల్ల సర్పజాతి జన్మించిన శ్రావణ శుద్ధ పంచమిని నాగపంచమిగా పిలువబడుతుంది. ఇక ఇదే రోజున వినతకి గరుత్మంతుడు జన్మించాడు కనుక శ్రావణ శుద్ధ పంచమిని గరుడ పంచమిగా కూడా వ్యవహరిస్తున్నాం. అదీ కాక ఆయన తల్లి వినత దాస్య విముక్తి కోసం ఆయన కనబరిచిన ధైర్య సాహసాల రీత్యా ఈ పర్వదినానికి ఆయనకు కూడా ప్రాముఖ్యత ఏర్పడింది. కావున శ్రావణ మాసంలో వచ్చే శుద్ధ పంచమిని నాగపంచమిగాను గరుడ పంచమిగాను వ్యవహరిస్తున్నాం. కేవలం శ్రావణంలో వచ్చే పంచమికి మాత్రం నాగేంద్రుడితో పాటు గరుత్మంతునికి అత్యున్నత ప్రాముఖ్యత ఇస్తున్నాం. ఎందుకింత మహిమాన్వితమైనది అంటే శ్రావణ మాసంలో ఆచరించే ముఖ్యమైన పండుగలలో గరుడ పంచమి ఒకటి. గరుత్మంతుడు సూర్యరథ సారథి అయిన అనూరుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం కలవాడు. సప్త సముద్రాల్లోని జలాన్నంతటినీ ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్టగల రెక్కల బలం కలవాడు. అందువలనే అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. గరుడ పంచమికి సంబంధించి భవిష్యత్ పురాణంలో ప్రస్తావన ఉంది. కశ్యపుడు వినతల కుమారుడు గరుడు. పూర్వం వినత కద్రువులు ఒక రోజున సముద్రపు ఒడ్డుకు వెళ్ళినప్పుడు క్షీరసాగర మదనంలో వచ్చిన ఉచ్చైశ్రవము అనే ఇంద్రుడి గుర్రము దూరంగా కనిపించింది. అప్పుడు దూరంగా కనిపిస్తున్న గుర్రమును చూసి కద్రువ వినతతో, చూడు, ఆ ఉచ్చైశ్రవము శరీరం అంతా తెల్లగా ఉన్నా తోక నల్లగా ఉన్నది అని అంటుంది. ఉచ్చైశ్రవము తోక తెల్లగా ఉండడం చూసిన వినత, లేదు, దాని తోక తెల్లగా ఉన్నదని అంటుంది. దీనితో కద్రువకు మనస్సులో పట్టుదల పెరిగి పందెం వేద్దాము, తోక తెల్లగా ఉంటే నీకు నేను దాస్యం చేస్తాను, నల్లగా ఉంటే నువ్వు నాకు దాస్యం చేయాలని అంటుంది. వినత పందానికి అంగీకరిస్తుంది. ఆ రోజు పొద్దుపోయిందని తర్వాత రోజు వచ్చి ఆ గుర్రాన్ని చూడవచ్చని ఇద్దరు అంగీకరించుకొని వారి ఇళ్ళకి వెళ్ళిపోతారు. కద్రువ ఇంటికి వెళ్ళి తన సంతానాన్ని పిలిచి పందెం గురించి చెప్పి ఆ గుర్రం తోకకు చుట్టుకొని తోక నల్లగా ఉండేటట్లు చేయమని కొడుకులను అడుగుతుంది. కొడుకులు దానికి అంగీకరించక పోయేసరికి కోపముతో, మాతృవాక్య పరిపాలన చేయని మీరందరూ పరీక్షితు కొడుకు అయిన జనమేజయుడు చేసే సర్పయాగంలో మరణిస్తారు అని శపిస్తుంది. అది విన్న కర్కోటకుడు, అమ్మా, నేను వెళ్ళి ఆ గుర్రం తోకకు చుట్టుకొని నల్లగా కనిపించేటట్లు చేస్తాను అని అంటాడు. తరువాతి రోజు వినత కద్రువులు వెళ్ళి చూడగానే గుర్రం తోక కర్కోటకుడు చుట్టుకోవడం వల్ల నల్లగా కనిపిస్తుంది. అది చూసి వినత బాధపడి తాను దాస్యం చేయడానికి అంగీకరిస్తుంది.
కొద్ది కాలం తరువాత గర్భవతి అయిన వినత తనకు పుట్టిన రెండు గుడ్లతో మొదటి దాన్ని పగలగొట్టి చూసింది. అప్పటికి ఇంకా పూర్తిగా ఆకారం ఏర్పడని అనూరుడు బయటికి రాగానే, అమ్మా, నీ తొందరపాటు వలన నేను అవయవాలు లేకుండానే జన్మించాను. కానీ నీవు మాత్రం రెండవ గుడ్డును తొందరపడి పగలగొట్టవద్దని చెప్పి సూర్యభగవానుడి రథసారథిగా వెళ్ళిపోయాడు. కొద్ది కాలం తర్వాత జన్మించిన గరుత్మంతుడు పుడతాడు. గరుడుని చూసిన కద్రువ, వినత, నువ్వు దాసివి కాబట్టి నీ కుమారుడు కూడా నా దాసుడే అని గరుడుని కూడా దాసుడిగా చేసుకుంటుంది. గరుత్మంతుడు తన సవతి తమ్ములను తన వీపు మీద ఎక్కించుకొని తిప్పుతూ ఉండేవాడు. ఒకరోజు ఇలా త్రిప్పుతుండగా గరుత్మంతుడు సూర్యమండలం వైపుకి వెళ్ళిపోతాడు. ఆ సూర్యమండలం వేడికి ఆ సర్పాలు మాడిపోతుంటే కద్రువ ఇంద్రుడిని ప్రార్థించి వర్షం కురిపిస్తుంది. ఆ తరువాత గరుత్మంతుడిని దూషిస్తుంది. దానితో దుఃఖితుడైన గరుత్మంతుడు తనది తన తల్లిది దాస్యం పోవాలి అంటే చేయవలసిన కార్యాన్ని అడుగుతాడు. అప్పుడు కద్రువ కుమారులు ఆలోచించి అమృతం పొందాలనే కోరికతో తమకు అమృతం తెచ్చి ఇస్తే గరుత్మంతుడి వినతల దాసిత్వం పోతుందని చెబుతారు. పాముల తల్లి అయిన కద్రువకు అమృతాన్ని తెచ్చిస్తానని మాట ఇస్తాడు. ఆ మాట కోసం అమృతాన్ని తేవాలని నిప్పులు వెదజల్లుతూ ఆకాశంలో పిడుగుల శబ్దం దద్దరిల్లేలాగా బలమైన రెక్కలతో బయలుదేరాడు. ఈ సంగతి తెలిసిన ఇంద్రుడు భయపడి అమృతాన్ని కాపాడమని హెచ్చరికలు జారీ చేశాడు. దేవతా శ్రేష్ఠులంతా గరుత్మంతుడితో రాత్రింబవళ్ళు యుద్ధం చేశారు. పేట్రేగిపోయిన గరుడు స్వర్గాన్ని చీకటిమయం చేసి తన రెక్కలతో దుమారాన్ని సృష్టించాడు. వసువులు, రుద్రులు, అశ్వని దేవతలు, కుబేరుడు, వాయువు, యముడు అందరినీ ఎదుర్కొని ఓడించి అమృతాన్ని సమీపించాడు. అతడిని ఎవరూ ఏమీ చేయలేకపోయారు. గరుత్మంతుడు అమృతం తీసుకొని పోతుండగా విష్ణువు అతడిని సమీపించి, నీ విజయ సాధనకు మెచ్చాను, ఏమి కావాలో కోరుకో అన్నాడు. నిన్ను సేవించాలన్నదే నా కోరిక స్వామి అంటాడు గరుత్మంతుడు. తనకు వాహనంగా, జెండాగా ఉండాలంటూ విష్ణువు వరమిచ్చాడు. ఇంద్రుడు గరుత్మంతుడిని ఎదుర్కోలేక అతడి పరాక్రమాన్ని కొనియాడాడు. అమృతం లేకుండానే నీవు మరణించకుండా ఉండే వరం పొందావు. నీవు తీసుకెళ్తున్న అమృతాన్ని ఎవరికైనా ఇస్తావేమో, అమృతం సేవిస్తే వారిని జయించడం కష్టం. దాన్ని ఎవరికీ ఇవ్వకుండా తిరిగి ఇచ్చేస్తే నీవు ఏం కోరినా బహుమతిగా ఇస్తా అని అన్నాడు. నా తల్లిని రక్షించుకోవడానికే అమృతం కోసం వచ్చాను. నా మాట ప్రకారం కద్రువ సంతానమైన పాములకు ఈ అమృతం ఇచ్చి నా తల్లిని కాపాడుకుంటాను. వారు అమృతాన్ని తాగకముందే నువ్వు వెళ్ళి దానిని దొంగిలించు, మనమిద్దరి కోరికలు నెరవేరుతాయి అని అనగానే అతని సలహాకు మెచ్చి ఇంద్రుడు సరేనంటాడు. గరుత్మంతుడు అమృతంతో బయలుదేరి పాములకు ఆ పాత్రనిచ్చి, చాలా శ్రమపడి తెచ్చాను, మీరు తృప్తిగా ఆరగించి అమరులవ్వండి అంటూ నియమనిష్టల పేరుతో పాములను స్నానం ఆచరించాకే అమృతం తాగాలని నిబంధన పెట్టి తల్లిని తీసుకొని వెళతాడు. అవి అలా స్నానానికి వెళ్ళిన తడవుగా ఇంద్రుడు వచ్చి ఆ అమృత కలశాన్ని ఎత్తుకొని పోతాడు. స్నానం చేసి వచ్చి చూస్తే అమృతం ఉండదు. సర్పాలు బాధపడతాయి. అయినా ఆశ చావక ఆ పాములు దర్భలపై ఉంచినప్పుడు అమృతం ఏమైనా ఒలికిందేమోనని తమ నాలుకతో నాకుతాయి. ఆ విధంగా నాకటం వల్ల వాటి నాలుకలు చీలిపోతాయి. ఆ విధంగా సర్పాలకు రెండు నాలుకలు సిద్ధించింది. ఆ విధంగా తల్లికి దాస్య విముక్తి కలిగించి తాను శ్రీ మహావిష్ణువుకు వాహనంగా వెళ్ళిపోతాడు. సర్వశక్తిమంతుడు అయి ఉండి తల్లి మాట కోసం సవతి సోదరులను వీపున మోస్తూ అవమానాలను భరించి తల్లికి తనకి కూడా ఉన్న దాస్య బంధనాలను ఛేదించుకొని ఉన్నత స్థానానికి వెళ్ళిన గరుత్మంతుడు ప్రాతస్మరణీయుడు. నిర్మలమైన మనస్సు, తెలివైన పిల్లల కోసం చేసే పూజ గరుడ పంచమి. గరుడ పంచమి రోజున మహిళలు స్నానానంతరం ముగ్గులు పెట్టిన పీటపై అరటి ఆకును పరిచి బియ్యం పోసి వారి శక్తి మేర బంగారు లేదా వెండి నాగపడగను ప్రతిష్ఠించి పూజ చేసి పాయసం నైవేద్యంగా పెడతారు. మరికొన్ని ప్రాంతాలలో పుట్టలో పాలు పోస్తారు. ఇలా మన పూజలు అందుకునే గరుడుని వంటి మాతృప్రేమ కల కుమారుడు కావాలని తెలిపే గరుడ పంచమి వ్రతం అనంత సౌభాగ్యాలను కలగజేస్తుంది. అలాగే కాలసర్పదోషాలు ఉన్న సరైన సంతానం లేని దంపతులు ఈ నాగపంచమి లేదా గరుడ పంచమి రోజున ఆ ఇరువురిని కొలిచినట్లయితే మంచి వివేకవంతులైన పిల్లలు పుడతారు. ఈరోజు ఈ కథను విన్న సకల పాపాలు తొలగి మంచి ఫలితాలు వస్తాయి. వివిధ గ్రంథాలలో గరుత్మంతుని ప్రస్తావన ఏ విధంగా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. అథర్వణ వేదంలో గారుడోపనిషత్తు ఉంది. అందులో వైనతేయుడైన గరుడు విషదహారి అని చెప్పబడింది. గరుత్మంతుని స్వరూపం, అతని ధ్యానం వల్ల కలిగే ప్రయోజనాలు ఇలా చెప్పారు. దక్షిణ పాదము స్వస్తికము, ఎడమ పాదము కుంచితముగా ఉండి విష్ణువుకు నమస్కరిస్తున్న హరికి ఇష్టుడైన గరుత్మంతునికి నమస్కరించెదను. అతనికి అనంతుడు వామకాటము, వాసుకి యజ్ఞసూత్రము, తక్షకుడు కటిసూత్రము, కర్కోటకుడు హారము, దక్షిణ కర్ణమున పద్ముడు, వామకర్ణమున మహాపద్ముడు, తల మీద శంకుడు, భుజముల మధ్య గుళికుడు ఉన్నారు. అతడు నాగులచే సేవింపబడుచున్న కపిలాక్షకుడు, నాగభరణ భూషితుడు, బంగారు కాంతి కలవాడు, పొడవైన బాహువులు, పెద్ద మూపు, మోకాళ్ళ నుండి బంగారు రంగు కలిగినవాడు, మొలపైన తెలుపు రంగు, కంఠము వరకు ఎరుపు రంగు, 100 చంద్రుల కాంతి గల ముక్కు, కిరీటము ఉన్నవాడు, విష్ణువునకు వాహనుడు. గరుత్మంతుని పేరు తలచినంతనే సర్వ విషములు హరించిపోతాయి. ఇప్పుడు పురాణాలలో గరుత్మంతుని గురించి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. రామాయణం యుద్ధకాండలో నాగబంధ విమోచన అనే ఘట్టం ఉంది. ఈ భాగం పారాయణకు శ్రేష్టమైన భాగాలలో ఒకటిగా భావిస్తారు.
ఇంద్రజిత్తు మాయాయుద్ధం చేసి నాగాస్త్రంతో రామలక్ష్మణులను వివసులను చేసి శత్రు సైన్యాన్ని భయకంపితులను చేశాడు. రామలక్ష్మణుల దేహంపై ప్రతి అంగుళం బాణాలతో నిండిపోయింది. వానరసేన పరుగులు తీసింది. ఆ నాగాస్త్ర బంధాల నుండి తప్పుకోవడం ఎవరి వల్ల కాదని విజయగర్వంతో ఇంద్రజిత్తు తన తండ్రి వద్దకు వెళ్ళి తాను రామలక్ష్మణులను చంపి వానరసేనను నిర్వీర్యం చేస్తానని చెప్పాడు. భయభీతులైన వానరులంతా రాఘవుల చుట్టూ కూర్చొని దుఃఖించసాగారు. కొద్దిగా స్పృహ వచ్చిన రాముడు లక్ష్మణుని చూచి వ్యాకులపడి తన ప్రతిజ్ఞలన్నీ మిథ్యలయ్యాయని వగచి ప్రాయోపవేశానికి సిద్ధనయ్యాడు. తనకు చేసిన సాయానికి కృతజ్ఞతలు తెలిపి వానరులను తిరిగి వెళ్ళిపోమ్మన్నాడు. వారు శక్తి వంచన లేకుండా మిత్రకార్యం నిర్వహించారని, అయినా ఈశ్వరాజ్ఞ ఉల్లంఘించరానిదని చెప్పాడు. వానరులందరూ కళ్ళనీళ్లు పెట్టుకున్నారు. శరతల్పగతులైన రామలక్ష్మణులను చూచి విభీషణుడు హతాశుడయ్యాడు. సుగ్రీవుడు మాత్రం విభీషణుని ఓదార్చి అతనికి లంకాధిపత్యం నిశ్చయమన్నాడు. అంతా విషణ్ణులైన సమయానికి పెద్ద సుడిగాలి వీచి సముద్రం కల్లోలమైంది. గరుత్మంతుడు మహాప్రభంజనంలా వచ్చాడు. అతని రాకతో శరరూపంలో రామ సౌమిత్రులను పట్టుకొని ఉన్న సర్పాలన్నీ పారిపోయాయి. గరుడు తన రెండు చేతులతోనూ రామలక్ష్మణులను సర్వావయవాలను నిమిరాడు. వెంటనే వారి గాయాలు మాయమై వారికి మునుపటి కంటే ఎక్కువ తేజస్సు, బల వీర్య పరాక్రమాలు సమకూరాయి. వారిని కౌగలించుకొని గరుడు, మీరు జాగురతతో ఉండండి. నేను మీకు స్నేహితుడనెలా అయ్యానో తరువాత తెలుస్తుంది. రామా, నువ్వు లంకను నాశనం చేసి రావణుని చంపి సీతను పొందడం తథ్యం అని చెప్పి రామలక్ష్మణులకు ప్రదక్షిణం చేసి ఆకాశానికి ఎగిరిపోయాడు. మహాభారతం ఆదిపర్వంలో సర్పయాగానికి ముందు వినత కద్రువుల వృత్తాంతము, గరుత్మంతుని కథ చెప్పబడింది. భగవద్గీత విభూతి యోగము 30వ శ్లోకంలో కృష్ణుడు తాను వైనతేయచ్చ పక్షిణాం, పక్షులలో నేను వినతాసుతుడైన గరుత్మంతుని అని తెలిపారు. సాధారణంగా విష్ణువు ఆలయాలలో మూల విరాట్టు విగ్రహానికి అభిముఖంగా గరుత్మంతుని విగ్రహం ఉంటుంది. శ్రీ వైష్ణవ చిహ్నాలలో ఊర్ధ్వపుండ్రాలకు ఇరుప్రక్కల శంఖచక్రాలు, వానికి ఇరుపక్కల హనుమంతుడు, గరుత్మంతుడుల బొమ్మలు చూపుతారు. విన్నారు కదా గరుత్మంతుని యొక్క జననం, స్వామివారి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Dharma Rashi ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.